ఓం నమో శ్రీ కాళీ మాత్రే నమో నమ. మహాకాళీ ఏకం సమ్మలం యాగం దివ్య దివ్య కంఠం నాశనం కరియే మహాకాళి శక్తి పీఠం. సర్వనాశనం సర్వనాశనం పంచానం కరియే మహాకాళి. ఏక పిశాచం ఆత్మ దిగ్బంధనం సర్వనక్షత్ర వారణం చాతపడుశూలం కన్వేషం దుష్టపురోగం వారణం విద్యుతే నక్షత్రం సమ్మనం ఏకం పరిపూర్ణాభిషేకం నీలకంఠం శ్మశాన వాటికం దుష్టప్రయోగం వారణం చాతబడి శూలం. Seven eight nine three one nine four eight six eight number call చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం మీకు చేయడం జరుగుతుంది. ఎలాంటి సమస్యలైనా కూడా సనమేఘ వృత్తాభిషేకం నీలకంఠం దుష్టప్రయోగం శత్రు సమస్య ఉంటేనే ఫోన్ చేయండి. టైంపాస్ ఎవరు ఫోన్ చేయకండి. శత్రు బారి నుంచి బయటికి రాకుండా నశించిపోతూ కుంగిపోతూ ఉంటేనే ఫోన్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా గురుగారి దగ్గర పని ఇవ్వడం మాత్రం జరుగుతుంది. ఏకతద్యం మంత్రశ్లోకం కన్విష్టం దుష్టప్రయోగం శాతపడిశూలం శ్మశాన వాటకం ఆత్మదిగ్బంధనం రక్తాభిషేకం నీలకంఠం వారణం శిరోదశ ప్రయోగం చేయడం జరుగుతుంది. నమో శ్రీ భద్రకాళీ మాతా నమో.